ఎన్నికలకు ముందు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి వైఎస్ షర్మిల ఏం చెప్తారు?
మీరు చూడండి, ఏదన్నా చెప్తారా ఆమెకు? ఇప్పుడు
బాబాయిని హత్య చేయించింది మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తారా?
ఏదన్నా చెప్తుంది. కేసీఆర్ను ముఖ్యమంత్రి పదవి నుంచి దించిన అని చెప్పినటువంటి వ్యక్తి ఒక రాజకీయ అజ్ఞానంతో ఏదన్నా చెప్తుంది.
దస్తగిరి కాకుండా ఇంకొకళ్ళు కాకుండా వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపి ఉంటారు? మీ నమ్మకం ఏంటి?
నేను ఒక్కటి బాగా గుర్తుంచుకోండి విజయ్ గారు, ఇది ఇట నువ్వు సపరేట్ డిబేట్ పెట్టినాక నేను చెప్తా నీకు, వద్దు.
తప్పకుండా.
ఎందుకంటే రాజకీయంగా పూర్తిగా మనం దిగజారి మాట్లాడొద్దు. మీకు సిబిఐ దాంట్లో ఛార్జ్షీట్లో చూడండి, రిపోర్ట్లో చూడండి మీరు, వివేకానందరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు లోపలికి వెళ్ళి దర్వాజా తీసిర్రని చెప్పేమో ఒక రిపోర్ట్ ఉంది.
మొదట వేసినటువంటి ఛార్జ్షీట్లో రామ్ సింగ్ ఎస్పీగా ఉన్నప్పుడు వేసినటువంటి ఛార్జ్షీట్లో
ఎవరు నాకు ఎవరన్నా నేను రెండో చార్జ్ రెండో దాంట్లో రిపోర్ట్లో అదే దాంట్లో ఇంకో పేర దర్వాజా పలగొట్టి లోపలికి పోయారని ఉంది.
ఓకే
ఇది క్లారిఫై చేసుకోమని సిబిఐ వాళ్ళని కావచ్చు, సునీతారెడ్డిని కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎవరికున్నా.
ఓకే ఒకటేమో లోపల నుంచి తీశారని ఉంది, రెండోది బద్దలు కొట్టి తలుపు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళారని ఉంది. దీని మీద క్లారిటీ కావాలంటారు.
ఎవడైతే నేను చంపిన్నో చంపినోడు నేను తర్వాత తీసిన అన్నాడు. చనిపోయిందని తెలిసిన తర్వాత దర్వాజాలు పలగొట్టి లోపలికి పోయారని చెప్పేమో ఇంకో దాంట్లో ఉంది, బాజాబ్తా ఫోటోతో సహా. దీని హిస్టరీ చాలా పెద్దగా ఉంది.
One straight question to you Raghava Reddy గారు.
ఒక్కటి బాగా గుర్తుంచుకో విజయ్ గారు, అవినాష్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎంపీ, పూర్తి స్థాయిలో కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి సపోర్ట్ చేసిర్రు, గెలిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ, అప్పటికే పార్లమెంటు మెంబర్గా అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు డిక్లేర్ చేసిండు. వివేకానంద రెడ్డి గారు ప్రచారాన్ని కూడా రిటర్న్ వచ్చిండు. ఇది రాజకీయ హత్య కాదు, క్లియర్.
ఓకే,
ఆ రిపోర్ట్ నీకు కావాల్సి ఉంటే మొత్తం నేను తీసుకొని చూపెడతాను. వివేకానంద రెడ్డి గారిని చంపడంలో ఆయన పూర్తిగా నిర్వీర్యం చేయడంలో ఒకటి ఎవరికి లాభం అవుతాయి అంటే, పాపం భార్య కూడా ఉంటుందో ఉండో నాకు తెలియదు, కానీ
ఏ భార్యకైనా కూడా అడగాల్సి ఉంటుంది ఇప్పుడు.
కొడుకు అల్లుడు, అల్లునికి బిడ్డకు
ఓకే,
పూర్తి స్థాయి లాభం జరిగింది వాళ్ళిద్దరికీ.
కానీ రేపో ఎల్లుండో నా ప్రాణానికి హాని ఉంది, నా మీద కూడా అటాక్ జరిగేటువంటి ఛాన్స్ ఉంది అని చెప్పి తను పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు సునీత గారు.
ఇవాళ చెప్తున్నా కదా, ఆమెనేమన్నా చేపిచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద ఏనికి కూడా చంద్రబాబు నాయుడు వెనకపోడు.
ఓ.
నరరూప రాక్షసుడు, సొంత బిడ్డనిచ్చిన మామను, రెవెన్యూ అండ్ ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చిన మామను, కర్షక్ పరిషత్ చైర్మన్ ఇచ్చినటువంటి మామను, ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నాక రెండో ప్లేస్ ఇచ్చినటువంటి మామను ఎంత ఏం చేసిండో మనకందరికీ తెలుసు కదా. ఈ సునీతమ్మ లెక్కన.